హలో నమస్తే అండి, welcome back to our vidya'scookery. ఈరోజు ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మంచి స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ స్వీట్ రెసిపీ మనకి కాజు బర్ఫీ లాగా ఎంతో రుచిగా ఉంటుంది అండ్ అంత కాస్ట్లీ కాకుండా చీప్గా మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాజు బర్ఫీ టేస్ట్లోనే ఎంతో రుచిగా ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. దీనికోసం ఒక కప్ దాకా బాదం పప్పుల్ని వేడి నీళ్ళల్లో వేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే దానిపైన పొట్టంతా మనకి ఈజీగా రిమూవ్ చేసేయడానికి వస్తుందండి. ఇప్పుడు ఈ బాదం పప్పులన్నింటినీ ఒక చిల్లుల బుట్ట లాంటి దానిలో వేసుకుంటే నీళ్లు స్ట్రైన్ అయిపోతాయి. నీళ్లు స్ట్రైన్ అయిపోయిన తర్వాత మనం వీటిని ఇలా వెంట వెంటనే పొట్టు ఒలిచేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూకుడు లాంటి దానిలో ఒక కప్ దాకా పల్లీల్ని తీసుకుని పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. ఫాస్ట్గా హై ఫ్లేమ్లో పెట్టి వేగిస్తే తొందరగా వేగిపోతాయి అండ్ లోపల పచ్చి అలాగే ఉండిపోతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టి మనం పల్లీల్ని బాగా వేగించుకోవాలి. ఇలా పొట్టు ఊడేదాకా పల్లీల్ని వేగించుకుని పక్కన పెట్టుకుని పొట్టు తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈజీగా మనకి పొట్టు వచ్చేసేలాగా వేగించుకోవాలి. ఇప్పుడు మనం ముందరగా పొట్టు తీసి పక్కన పెట్టుకున్న బాదం పప్పుల్ని ఒకసారి పొడి క్లాత్లో వేసి బాగా తుడిచేసుకోవాలి. పొడిగా తుడుచుకున్న బాదం పప్పుల్ని ఒక మూకుట్లో వేసి లో ఫ్లేమ్ మీద పల్లీల్ని వేగించుకున్నట్టే చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా వేగించుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇలా పైన లైట్గా రెడ్డిష్ కలర్ వచ్చేదాకా వేగించుకుని పక్కన పెట్టుకుంటే చల్లారేసరికి లోపల దాకా క్రిస్పీగా వేగుతాయి. ఇవి బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని ఇంకా ఈ బాదం పప్పుల్ని మిక్సర్కి వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో ఈ బాదం పప్పుల్ని వేసి కోర్స్గా కాకుండా మనకి ఫైన్గానే గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ చేసుకుంటూ ఉంటే ఎక్కువగా ఆయిల్ వచ్చేయకుండా ఉంటుంది. ఇలా పొడి చేసుకున్న బాదం అంతటిని ఒక దానిలోకి తీసుకుని తర్వాత పల్లీల్ని కూడా కొద్ది కొద్దిగా చొప్పున మనం ఫైన్గా గ్రైండ్ చేసుకుని బాదం పొడికి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా కలవకుండా ఉండలుండల్లా ఉంటే మనం పాకంలో వేసిన తర్వాత ఉండకట్టేస్తుందండి. సో బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బాండీలో మనం తీసుకున్న బాదం పప్పు ఇంకా పల్లీలు రెండు కప్పులు ఉన్నాయి కాబట్టి ఒకటిన్నర కప్ దాకా మనం పంచదార వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటి ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఒకటిన్నర కప్పుకే మనకి ఇది స్వీట్ షాప్ స్టైల్లో ఉండే స్వీట్నెస్ బాగా వచ్చిందండి. ఇప్పుడు దీనిలో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకుంటే మనకి పంచదార ఈజీగా కరుగుతుంది. తర్వాత మెల్లమెల్లగా కలుపుకుంటూ పంచదారని పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. దీనికి ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి. అంటే మనం ఇలా గరిటతో పాకాన్ని పైకి పట్టుకున్నట్లయితే మధ్యలో కట్టె లేకుండా ఈజీగా మనకి ఒక దారంలాగా పడుతూ ఉండాలి. తీగ పాకం వచ్చిన వెంటనే మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పల్లీల పొడిని ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండ కట్టకుండా పాకంలో వేసిన తర్వాత మొత్తం ఫైన్గా మిక్స్ చేసుకోవాలండి. మనకి పొడి అంతా బాగా కలిపేసరికి పాకం ఇంకొకసారి పల్చనవుతుంది. ఒకవేళ చిక్కగా అనిపించినా మనం కంగారు పడవసరం లేదండి. అయితే ఒక టేబుల్ స్పూన్ పాలు కానీ లేదంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ కానీ వేసుకుంటే మనకి మళ్ళీ కొంచెం పలచబడుతుంది. ఇలా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి మనకి పాకం మొత్తం కరిగి ఇలా అవుతుందండి. ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం నేను ఒక చిన్న పాల ప్యాకెట్ పొడి వేస్తున్నానండి. ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ సరిపోతుంది మనకి. మరీ ఎక్కువగా వేస్తే ఫ్లేవర్ మళ్ళీ మారిపోతుందండి. సో ఇలా పాల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఇది ఇంకొకసారి పాకంలాగా అవుతుంది. బాగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మనం నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇది మళ్ళీ ఇంకొకసారి కొంచెం పల్చనవుతుంది. అండ్ నెయ్యి అంతా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకుంటే మనకి పాన్కి అంటుకోకుండా ఈజీగా కుక్ అవుతుంది. ఇలా రౌండ్గా విస్క్ చేసినట్టు కలుపుకోవడం వల్ల మనకి ఇది ఉండలు కట్టకుండా చక్కటి కన్సిస్టెన్సీలోకి మారుతుందండి. ఇలా ఫైన్గా మారిన తర్వాత దీన్ని ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక పావు టేబుల్ స్పూన్ ఏలకుల పొడిని వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. అండ్ పానుని మనకి ఈ మిక్స్ అంతా వదిలేస్తుందండి. అప్పుడు దాకా దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. కలపకుండా వదిలేస్తే అడుగు పట్టేస్తుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలి.
ఇలా పానుని వదిలేసే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక కౌంటర్ టాప్ మీద కానీ, చాపింగ్ బోర్డ్ మీద కానీ, ఒక ప్లేట్ మీద కానీ ఆయిల్ గ్రీజ్ చేసుకుని దాని మీద వేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అంటే కొంచెం మిక్స్ తీసుకుని ఇలా మనం ఉండ చేస్తే ఉండలాగా ఉంటుందండి. ఉండ పాకం అంటాం కదా, అలా మనకి గట్టిగా ఉండ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే క్లీన్ చేసిన కౌంటర్ టాప్ మీద దీన్ని ఆయిల్ రాసి వేస్తున్నానండి. నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసి ఈ మిక్స్ అంతా దాని మీద వేసేసి అప్పడాల కర్రతో ఒత్తుకోవాలి. కాజు బర్ఫీ ఏ మందంలో అయితే ఉంటుందో అప్పడాల కర్రతో అదే మందంలో మనం దీన్ని ఒత్తుకోవాలి. అప్పడాల కర్రకు కూడా కొంచెం మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుంటే ఇది అంటుకుపోకుండా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకుని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తేసుకోవాలి. ఎందుకంటే పాకం చల్లారే కొద్దీ ఇదంతా మనకి దగ్గరగా అవడం కష్టమవుతుంది. సో కొంచెం వేడి మీదే దీన్ని షేప్ చేసుకుంటూ అప్పడాల కర్రతో మనకి కావలసినంత లావులో ఒత్తేసుకోవాలి. కాజు బర్ఫీలాగా ఒత్తుకున్న తర్వాత దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. చాకుకు కూడా కొద్దిగా నెయ్యి రాసుకోవడం వల్ల అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం దీన్ని కాజు బర్ఫీ మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలండి. ఇలా మనకి కావలసిన సైజులో కావాల్సిన షేప్లో పీసెస్ని కట్ చేసుకోవాలి. వీటిలన్నిటినీ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ బాదం బర్ఫీ మనకి ప్రిపేర్ అయిపోయిందండి. కాజు బర్ఫీ టేస్ట్కి ఏమాత్రం తక్కువ కాకుండా చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మనకి పిల్లలు పీనట్స్ తినడానికి మారం చేస్తూ ఉంటారు కదా, సో ఇలా చేసి పెడితే వాళ్ళు స్వీట్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. సో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఈజీగా తక్కువ ఖర్చులో ప్రిపేర్ అయిపోయే ఈ పల్లీ బాదం బర్ఫీని కాజు బర్ఫీ టేస్ట్తో మీరు కూడా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకా ఏ రెసిపీ అయినా చేయమంటే కామెంట్ చేయండి. Thank you.